రెడ్డి ఒక క్యాంటీన్ కు రెడ్ చేస్తున్నా ఒక క్యాంటీన్ చేసుకున్న తర్వాత వస్తాయి అన్ని దాని మీద అన్ని దొంగతనాలు చేసుకొని వెళ్ళిపోతున్నారు ఇట్లా జరుగుతున్నారు మేము మాత్రం చేయకూడదా ಆ ದೇಸಿ ಅಕ್ಕಾಗಿ ತರವಾದ ಮೊದಲೇ ಕಡೆ ತಪ್ಪು ಒಂದು ಮೊದಲ ನೀಡಿ ನಂಬರ್ ನಂಬರ್ ಮೊದಲೇ ಅಲ್ಲಿ ಕಳಿಸ್ತೇನೆ ಓಕೆ ನೀವು ನೀವು ನಾವು ನಾನು ಟೈಮ್ ಇದೆ ಪ್ಯಾನ್ಸ್ ಅಡುಗೆ ನೀವು ಇವಾಗ ನೀವು ಮಾತ್ರ ಪ್ರ అసలందరికీ నమస్కారం ముఖ్యంగా మనం బైక్స్ అందరూ టూ వీలర్స్ చాలా ఎక్కువ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది కానీ మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా ఫైన్స్ ఎంత పెంచినా సరే మోటార్ వెహికల్ సంబంధించి చాలా తక్కువ రూల్స్ ఫాలో అవుతున్నారు అందులో ముందుగా ఫాలో అవ్వాల్సినవి కనీసం మన వెహికల్ కండిషన్లో ఉందా లేదా దాని నెంబర్ ప్లేట్స్ ఉన్నాయా లేదా అండ్ వాహనదారుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా ట్రిపుల్ రైడింగ్ లేకుండా ఇద్దరు మాత్రమే వెళ్ళడము అండ్ హెల్మెట్ పెట్టుకోవడము వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనం అవేర్నెస్ కల్పిస్తున్నాము బట్ రీసెంట్ టైమ్స్లో చూసినట్లయితే ఎవరో కుర్రవాళ్ళు వాళ్ళు వచ్చేసేసి హెల్మెట్స్ పెట్టుకున్నట్లు పెట్టుకొని మాస్క్లు వేసుకొని చైన్ స్నాచింగ్ కమిట్ చేసే అఫెన్సెస్ జరుగుతున్నాయి బట్ ఆ వెహికల్స్ చూసినప్పుడు ఎటువంటి నంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్నాయి ఒకటి ఇది సెఫ్ట్ చేసిన వెహికల్స్ అవ్వచ్చు లేకపోతే నెంబర్ ప్లేట్ రీసెంట్గా పోయి వాళ్ళు పెట్టుకోకపోవచ్చు సో దీనికోసమే తెల్ల వ్యాప్తంగా అందరికీ చెప్పేది ఏంటంటే మీ వెహికల్స్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం నెంబర్ ప్లేట్ ప్రాపర్గా ఉందా ఎంటైర్ నంబర్ దాని మీద డిస్ప్లే అవుతుందా లేదో చూసుకోండి సో ఇక మీదట ఎక్కడైనా సరే నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కనిపిస్తే అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎటువంటి వాహనమైనా సరే దాన్ని సీజ్ చేసేసి మొత్తం రికార్డ్స్ పర్ఫెక్ట్ గా చూసి నెంబర్ ప్లేట్ పెట్టించిన తర్వాత మాత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది లేని పరిస్థితిలో దానికి నెంబర్ ప్లేట్ లేనందుకు ఫైన్ వేయడం జరుగుతుంది అండ్ వాళ్ళు ఎటువంటి రికార్డ్స్ కనుక పర్లీజ్ చేయకపోతే దాన్ని ఈవెన్ కోర్టు పర్మిషన్ తో జప్తు చేస్తాం సో ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది సో మీరు ఏ వాహనాలు అయితే ఉన్నాయో దానికి నంబర్ ప్లేట్ పెట్టుకొని జాగ్రత్తగా హెల్మెట్స్ ధరించి తిరగమని చెప్తున్నారు